యెమెన్ దేశంలో కేరళ నర్స్ అయిన నిమిష ప్రియకి విధించిన ఉరిశిక్ష విషయంలో అసలు ఏం జరిగిందో తెలుసా? nimisha priya కేరళ రాష్ట్రానికి చెందిన ఎర్నాకుళం జిల్లా కొచ్చికి చెందిన ఒక నర్సు. ఈవిడ 2015లో యెమెన్ దేశానికి వెళ్ళింది. అక్కడ నర్సుగా సనా అనే నగరంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. అదే ప్రాంతంలో తలాల్ అబ్దో మెహదీ అనే ఒక వ్యాపారి nimisha priya పనిచేసే ప్రైవేట్ హాస్పిటల్ కి తరచూ వస్తూ ఉండేవాడు. అలా ఈ నిమిషప్రియకి ఈ తలాల్ అబ్దో మెహదీ అనేవాడు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఈ నిమిషప్రియకి తలాల్ అబ్దో మెహదీకి మధ్య రిలేషన్ చాలా పెరిగిపోయింది. ఇద్దరు కలిసి యెమెన్ దేశంలో ఒక మెడికల్ షాప్ స్టార్ట్ చేశారు. వ్యాపారం బాగా నడుస్తూనే ఉంది, లాభాలు కూడా బాగానే వస్తున్నాయి. నిమిషప్రియని అడ్డం పెట్టుకుని తలాల్ అబ్దో మెహదీ అనే వ్యక్తి చిన్న చిన్నగా ఖురాన్ బుద్ధి చూపించడం మొదలు పెట్టాడు. నిమిషప్రియకి డబ్బులు ఇవ్వకుండా ఆమెను వెట్టి చాకరీ చేయించడం మొదలు పెట్టాడు. ఇదంతా నచ్చని nimisha priya నేను ఇండియా వెళ్లిపోతా అని చెప్పడంతో ఈ తలాల్ అబ్దో మెహదీ అనేవాడు nimisha priya పాస్పోర్ట్ తీసుకుని దాచేశాడు. ఎన్నిసార్లు అడిగినా కూడా నిమిషప్రియకి పాస్పోర్ట్ ఇచ్చేవాడు కాదు. nimisha priya పాస్పోర్ట్ ని వాడిలా దాచేశాడు అని ఇండియన్ ఎంబసీకి చెబుదామంటే nimisha priya ఉండే సనా అనే ప్రాంతంలో ఇండియన్ ఎంబసీ అనేది లేదు. యెమెన్ దేశంలో జడ్డా అనే ప్రాంతంలో మాత్రమే ఇండియన్ ఎంబసీ ఉంది. అక్కడికి వెళ్లి కంప్లైంట్ చేద్దాం అనుకుంటే ఈ తలాల్ అబ్దో మెహదీ అనేవాడు ఆవిడని ఎక్కడికి బయటికి వెళ్ళనిచ్చేవాడు కాదు. ఒక పక్క శారీరకంగా, ఇంకో పక్క ఆర్థికంగా, ఇంకో పక్క పనిచేసే కట్టు బానిసగా ఈ తలాల్ అబ్దో మెహదీ దగ్గర ఇరుక్కుని పోయింది. nimisha priya సనా అనే నగరంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తున్న సమయంలో అదే హాస్పిటల్లో మహమ్మద్ షాజీ అనే మెడికల్ అసిస్టెంట్ కి ఇదంతా చెప్పింది. ఇతను కూడా కేరళకు చెందిన వ్యక్తే. ఈ nimisha priya, ఈ మహమ్మద్ షాజీ వీరిద్దరూ మాట్లాడుకుని ఈ తలాల్ అబ్దో మహదీ అనేవాడికి మత్తు మందు ఇచ్చి వాడు పాస్పోర్ట్ ఎక్కడ దాచిపెట్టాడో కనిపెట్టి తీసుకుని వెంటనే పారిపోవాలి అని. ఈ లోపు ఈ తలాల్ అబ్దో మెహదీ అనేవాడు స్పృహలోకి వస్తాడు. వాడు చేతులు కట్టేసి భయపెట్టేసి పాస్పోర్ట్ ఎక్కడ దాచాడో అడుగుదామని ఈ nimisha priya, ఈ మహమ్మద్ షాజీ అనే ఇద్దరు కూడా ప్లాన్ చేసుకున్నారు. అనుకున్నట్టే ప్లాన్ ప్రకారం ఫార్మసీలో ఉండే కెటామైన్ అనే ఒక సెడేటివ్ డ్రగ్ ని ఇంజెక్షన్ లోకి ఎక్కించి రెడీగా ఉంచుకుంది. తలాల్ అబ్దో మహదీ అనేవాడు ఇంటికి రాగానే ఇంజెక్షన్ అతని వెనక భాగంలో గట్టిగా గుచ్చేసింది. మత్తుమందు ఇంజెక్షన్ ఓవర్ డోస్ అయిపోయి ఈ మెహదీ గాడి గుండె ఆగిపోయి చనిపోయాడు. ఈ విషయం తెలుసుకుని మహమ్మద్ షాజీ nimisha priya ఉండే ఇంటికి వచ్చి ఆ మహదీ డెడ్ బాడీని ఏం చేయాలో అర్థం కాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్లాస్టిక్ బ్యాగ్ లో వేసి అదే అపార్ట్మెంట్ పై భాగంలో ఉండే ఒక వాటర్ ట్యాంక్ లో విసిరేశారు. అప్పటికే 2 రోజుల నుండి ఈ తలాల్ అబ్దో మెహదీ అనేవాడు మొబైల్ లిఫ్ట్ అవ్వట్లేదు అని అతని బంధువులు పోలీసులకి కంప్లైంట్ చేశారు. ఈ లోపే ఈ nimisha priya దగ్గర ఉన్న పాస్పోర్ట్ తో దేశం వదిలి వెళ్లిపోవాలి అని అనుకుంది. కానీ అప్పటికే ఈ పోలీసులు తలాల్ అబ్దో మెహదీ గాడి కోసం వెతకడం మొదలు పెట్టారు. చాలా న్యూస్ ఛానల్స్ లో nimisha priya సౌదీ అరేబియా పారిపోతుంటే బోర్డర్ లో పట్టుకున్నారని చెప్తున్నారు. అదంతా ఫేక్. నిమిషప్రియని అదే అపార్ట్మెంట్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. విచారణలో nimisha priya పోలీసులకు ఏం చెప్పిందంటే, తలాల్ అబ్దో మెహదీ అనేవాడు నా మీద శారీరకంగా మానసికంగా వేధించేవాడని, మత్తు ఇంజెక్షన్ ఇచ్చి పాస్పోర్ట్ తిరిగి పొందడమే నా ఉద్దేశమని, హత్య చేయాలని నేను అనుకోలేదని ఆవిడ చెప్పింది. 16 జూలై 2025న ఆమెకు ఉరి పెట్టాలని మొదట నిర్ణయం తీసుకున్నారు. కానీ భారతదేశం నుండి కొంతమంది పెద్దల కోరిక మేరకు ఉరిశిక్ష వేయకుండా స్టే విధించారు. యెమెన్ దేశంలో ఉన్నటువంటి చట్టాలు ఈ nimisha priya ఈ తలాల్ అబ్దో మెహదీ అనేవాడిని ముక్కలుగా నరికి చంపింది మాత్రమే పరిగణలోకి తీసుకుంటుంది. కానీ ఎందుకు చంపింది? పాస్పోర్ట్ కోసం. చనిపోయాడని తెలిసిన తర్వాత బాడీని ముక్కలు చేయడం ఎందుకు, బాడీని దాచాలని ఈవిడ ఎందుకు ప్రయత్నం చేసిందని కోర్టులో ఆలోచించి మరి మరణశిక్ష విధించారు.